భగవద్గీత ఏడవ అధ్యాయం. జ్ఞాన విజ్ఞాన యోగం. శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, నా పట్ల ఆసక్తితో నన్ను పూర్తిగా ఆశ్రయించుకున్న వాడై యోగ సాధన చేసేటట్లయితే నన్ను సమగ్రంగా అసంశయం నీవు చేసుకోగలవు. ఓ పార్థ, ఇప్పుడు నీకు నేను జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పూర్తిగా వివరంగా చెప్పబోతున్నాను. ఇది తెలుసుకున్న వాడికి ఈ లోకంలో ఏ జ్ఞానాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. నరులల్లో వేల మంది ముక్తిని కోరుతూ ప్రయత్నిస్తారు. అయితే వారిలో కొద్దిమంది మాత్రమే నిజంగా నన్ను పూర్తిగా తెలుసుకుంటారు. ఈ భౌతిక ప్రపంచం నా ఎనిమిది విభిన్న భాగాలతో నిర్మించబడింది. అవి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం. ఓ ధనుంజయ, ఈ భౌతిక ప్రకృతి కేవలం నా తక్కువ స్థాయిలో ఉన్న శక్తి మాత్రమే. దీనిపైన ఒక ఉత్తమమైన శక్తి ఉంది. అదే జీవాత్మలు. ఈ జీవులు భౌతిక ప్రకృతిని ఆధిపత్యంలో ఉంచడానికి ప్రయత్నిస్తాయి. ఓ అర్జున, నన్నే ఈ సర్వ సృష్టి మూలంగా తెలుసుకో. నేను ఈ జగత్తును సృష్టించాను. నేను ఈ జగత్తును నాశనం చేస్తాను. నన్ను మించిన మరొకటి లేదు. ఈ ప్రపంచంలోని ప్రతీది మనులను పట్టే దారం లాంటిది, నన్ను ఆధారపడి ఉంది. ఓ కుంతిపుత్ర, నేనే నీటిలోని రుచి, నేనే చంద్రుణ్ణి, సూర్యుని కాంతి నేనే. అన్ని వేదములలోని ప్రణవనాదం ఓం నేనే. నేనే ఆకాశంలో శబ్దం, నేనే మానవులలో బలము. ఓ ధనుంజయ, నేనే పవిత్రమైన సుగంధం, నేనే అగ్ని తేజస్సు, నేనే జీవ జీవనం, నేను సర్వభూతములలో జీవశక్తి. నేనే అన్నీ సృష్టించే మూల కారణం. నేనే విజ్ఞాన సంపత్తిని కలిగి ఉన్నవాడిని. నేనే సత్యంలోనూ అసత్యంలోనూ వ్యాప్తి చెందుతాను. నీకు తెలుసా, నేనే భక్తులతో కూడిన శక్తి. నేను ధర్మానికి అనుగుణంగా ఉన్న కోరికను మాత్రమే ఆశీర్వదిస్తాను. సత్వ, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు నా ద్వారా వస్తాయి. కానీ నేనే ఈ గుణాలకు అతీతుడను. ఇవన్నీ నన్ను నమ్ముకొని ఉన్నవే కానీ నన్ను నిర్దేశించలేవు. ఈ మూడు గుణాల మాయ వల్ల ఈ ప్రపంచం నన్ను తెలియకుండా ఉంటుంది. చాలామంది నన్ను ఈ మార్గం ద్వారా తెలుసుకోవడం కష్టంగా భావిస్తారు. నా మాయను దాటడం చాలా క్లిష్టం. కానీ నన్ను శరణాగతుడై పూజించినవాడు ఈ మాయ నుంచి బయటపడగలడు.
ఓ అర్జున, నాలుగు రకాల భక్తులు నన్ను ప్రార్థిస్తారు. ఆపత్కాల భక్తులు, కష్టాలలో ఉన్నప్పుడు నన్ను ప్రార్థించేవారు. సంపద కోరేవారు, ధనం, ఆరోగ్యం, భోగాలు కోసం నన్ను నమ్మేవారు. జిజ్ఞాసువులు, భగవంతుని గురించి తెలుసుకోవాలనుకునేవారు. జ్ఞానులు, నిజమైన భగవత్ స్వరూపాన్ని తెలిసిన వారు. కానీ నన్ను జ్ఞానంతో అర్థం చేసుకున్నవాడు నా ప్రియ భక్తుడు. అతడే నాకు అతి సమీపమైన వాడు. నేను నీకు గుహ్యమైన రహస్యం చెప్తున్నాను. నేనే ఈ జగత్తును సృష్టించాను. నేనే ఈ జగత్తుకు మాత, తండ్రి, ఆధారం, ఉపాస్య దేవుడు. నేనే ఏకైక గతి, నేనే ప్రభువు, నేనే సాక్షి. ఓ పార్థ, ఆ భక్తులు నన్ను ధ్యానించి నాకే లీనమైపోతారు. నా సేవను విశ్వాసంతో చేస్తారు. నన్ను పొందిన వారు మరల జన్మించరు. అనేక జన్మల తరువాత ఎవరైనా నన్ను పరమ సత్యంగా తెలుసుకుంటారు. అప్పుడు వారు నన్ను సమస్త కారణాల మూలంగా తెలుసుకుని నాకే శరణు తీసుకుంటారు. ఇలాంటి మహాత్ములు చాలా అరుదుగా ఉంటారు. కానీ మూర్ఖులు, స్వల్ప జ్ఞానంతో ఉన్నవారు ఇతర దేవతలను పూజిస్తారు. వారు తమ తమ కోరికల కోసం ఇతర దేవతల దగ్గరకు వెళ్తారు. నేను అనుమతిస్తేనే ఆ భక్తులు తమ తమ దేవతల పట్ల భక్తి చూపగలరు. కానీ ఏ దేవతను ఎవరు పూజించినా వారి కోరికలను నేను నెరవేర్చుతాను. కానీ వారు పొందిన ఫలితాలు తాత్కాలికమైనవి. వారు నశ్వరమైన స్వర్గాలకు వెళ్తారు. కానీ నన్ను ఆశ్రయించిన వారు నిత్యమైన మోక్షాన్ని పొందుతారు. ఓ అర్జున, మూర్ఖులు నన్ను తక్కువ స్థాయిలో మాత్రమే అర్థం చేసుకుంటారు. వారు నన్ను ఒక మానవ స్వరూపంలో మాత్రమే చూస్తారు. కానీ నేను పరమాత్మనై సర్వభూతాలలో వ్యాపించి ఉన్నాను. ఓ పార్థ, నాలో ప్రవేశించడానికి ఎవరు అంత సులభంగా అర్హులు కాలేరు. నేను నా మాయశక్తిని ఉపయోగించి నా అసలు స్వరూపాన్ని మాయ చేసి ఉంచుతాను. నాకు భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాలు పూర్తిగా తెలుసు. కానీ ఎవరు నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఓ భరతవంశీ, ఈ జన్మల చక్రంలో జనించాక అందరూ మోహానికి గురవుతారు, సుఖదుఖాలకు చిక్కిపోతారు. కానీ పాపకర్మాలు పూర్తిగా నశించిన వారు నన్ను శరణాగతుడై ధ్యానిస్తారు. వారు నన్ను, నా స్వరూపాన్ని తెలుసుకుని మోక్షాన్ని పొందుతారు. నన్ను యజ్ఞంగా, పరమభూతంగా, లోకముల అధిపతిగా తెలుసుకున్నవారు ముక్తి కంటే ముందే నన్ను పొందుతారు. ఓ అర్జున, భగవంతుడు అన్నిటిలోనూ ఉన్నాడు. నిజమైన భక్తి ఎప్పుడు భగవంతుణ్ణి చేరుస్తుంది. భగవంతుడిని పూర్తిగా అర్థం చేసుకోవడం కష్టమైన పని. కానీ భక్తి ఉన్నవారు నన్ను పొందుతారు. కోవెల ఎంత గొప్పదైనా అక్కడున్న దేవుడు ఒక్కడే. అలాగే ఎన్ని దేవతల్ని పూజించినా ఆ సమస్త పూజలు పరమాత్మ అయిన శ్రీకృష్ణునికే వెళ్తాయి. సరైన మార్గం నేరుగా కృష్ణుడినే ఆశ్రయించడం. ఇదే భగవద్గీత ఏడవ అధ్యాయం ఇచ్చే పరమార్థం. ఇక్కడితో భగవద్గీత ఏడవ అధ్యాయం ముగుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి ఎనిమిదవ అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.